హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, నిన్న మనం డీమార్ట్కి వెళ్ళాం కదా, అక్కడి నుంచి అంటే చిన్న షాపింగ్ చేశాను అని చెప్పేసి చెప్పాను కదా. ఏమేమి తీసుకొచ్చానో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అని చెప్పేసి చెప్పాను. పెద్దగా చూపించగలిగే ఐటమ్స్ అయితే ఏం కావండి, ఇంట్లో కావాల్సిన పప్పులు ఉప్పులు ఇవే తెచ్చుకున్నాను. వాటిని ఏం చూయిద్దాంలే అన్నట్టుగా అనుకున్నాను. కానీ లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా మీతో చెప్పా, నేనేమేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అని అన్నాను. కానీ తర్వాత వీడియో తీయడం నాకు అసలు కుదరలేదనమాట. ఇంట్లో అన్ని సర్దేసుకున్నాను. ఈసారి అన్నా చూయిద్దాము అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నా. ఏమేం తీసుకొచ్చానో చూపిస్తాను రండి. ఇది వాషింగ్ మిషన్ లో వేయడానికి లిక్విడ్ అనమాట. ఇది వచ్చేసరికి ఫైవ్ లీటర్స్, చాలా తక్కువ కాస్టే పడింది. ఎంత పడిందో నాకు గుర్తులేదు.
Three hundred fifty.
Three hundred ఫిఫ్టీయా? నీకు ఎలా తెలుసు?
డాడీ చెప్పాడు.
ఇది వచ్చేసరికి ఆవు నెయ్యి అండి. ఫాస్ట్గా చూపించేస్తా, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. ఇది వచ్చేసరికి కేక్ చేసుకుంటాం కదా, పిల్లలకి కేక్ చేద్దామంటే నా దగ్గర సరైన మౌల్డ్ లేదు, సరే తీసుకుందామని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నా. కానీ నాకెందుకు ఇది అంత బాగా నచ్చలేదండి, తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నా అంతే. అల్యూమినియం ఇది, స్టీల్ అయితే బాగుండేది. తర్వాత ఇంక ఇవన్నీ నార్మల్ గ్రాసరీస్ అండి, పప్పులు ఉప్పులు ఇవే ఉన్నాయి. సేమియా తీసుకున్నాను, పచ్చిశనగపప్పు. ఇంక ఇవన్నీ ఏం చూయించబుద్ధి కావట్లేదు అబ్బా, అందరూ తీసుకునేవే కదా. సరే ఊరికి ఇలా పెట్టేస్తాను వేరుశనగపప్పు. తర్వాత ఇది వచ్చేసరికి బెల్లం పొడి. నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను కదా. Simply Sirisha లాస్ట్ టైం ఒకసారి డిమార్ట్కో ఎక్కడికో సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు బెల్లం పౌడర్ తెచ్చుకుంటాను అని చెప్పేసి చెప్పింది కదా, నేను కూడా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి పౌడర్ తీసుకొచ్చాను. నేను ఎప్పుడు కొనలేదండి, ఎప్పుడు బెల్లం తీసుకొచ్చేసి పౌడర్ తీసుకుంటాను. మీకు కూడా తెలుసు కదా, నేను ఒకసారి షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. ఫస్ట్ టైం తీసుకొచ్చా, అసలు ట్రై చేద్దాము అని చెప్పేసి. అందులోనూ వన్ ప్లస్ వన్ ఆఫర్ ఒకటి ఉంది, సరే ఆఫర్లో వస్తున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నా. అరే ఇందులో చాక్లెట్ ఒకటి మర్చిపోయారా, మెల్ట్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టండి. చాక్లెట్స్ కూడా తీసుకున్నాం, ఆల్రెడీ తినేసాం, కొన్ని ఉన్నాయి, వాటితో పాటు ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి.
తింటాము.
చాక్లెట్స్ ఐస్ క్రీమ్ మాత్రం నైటే తీసేసి పెట్టేసాం. కొన్ని కూల్ డ్రింక్స్ కూడా తెచ్చుకున్నాం, అవి ఉండవు కాబట్టి ఫ్రిడ్జ్లోనే పెట్టాలి కాబట్టి నిన్న నైటే తీసి పెట్టేసాము. ఇంకా పూజ సామాను కొన్ని, గ్రాసరీ కొన్ని, బట్టలు కొన్ని తీసుకొని వచ్చాము. చైత్ర కొంచెం కలర్ తక్కువ ఉంటది కదా, ఇది సెట్ అయిద్దో లేదో అన్నట్టుగా తీసుకుంటానన్నమాట ఇలాంటి డార్క్ కలర్స్. కానీ ఎందుకనో ఆమెకి లైట్ కలర్స్ కంటే డార్క్ కలర్స్ ఎక్కువ బాగుంటాయి, మరి అదేంటో నాకు అర్థం కాదు. ఆమె స్కిన్ టోన్కి డార్క్ కలర్స్ బాగా సెట్ అవుతాయి. ఇది ఒకటి తీసుకున్నా. తర్వాత ఇది చిద్వి కోసం షర్ట్ ఒకటి.
చైత్ర కోసం స్కర్ట్స్ లాగా ఒక టూ తీసుకున్నట్టున్నా. టూవా
రెండు.
లేదు ఒకటే. షార్ట్ ఒకటి తీసుకున్నా ఇట్లాగా. ఇది స్కర్ట్ ఒకటి,
నేను అది
ఇది ప్యాంట్ ఒకటి తీసుకున్నా. ఇది ఫ్రాక్. ఈ ఫ్రాక్ నాకు చాలా బాగా నచ్చింది, స్మూత్గా ఉంది. ఇది ఇది ఒకటి తీసుకున్నా.
అది బుజ్జి పిల్లలు.
ఇంతే, చాలా తక్కువే చేసాం కానీ అన్నీ కలిపి బిల్లు ఐదు వేలు చిల్లర అయ్యింది. రా కూర్చో. ఇది ఇది ప్యాంట్ వేసుకుందులే కింద
మా కోసం ఏదో కొన్నారుగా,
మీకోసమే. డ్రాయింగ్ బుక్స్ అయ్యి
నీ ముందర పెట్టుకో. ఇంకోటి ఉండాలి కదా స్కెచెస్.
ఇదో ఇవి ఇదో వీళ్ళు వెళ్ళి కొనుక్కొచ్చుకున్నారు ఇవి డ్రాయింగ్ బుక్స్ అను.
స్కెచెస్ ఏవి? ఫస్ట్ నాది పెట్టు.
ఎవరిదైతే ఏమైంది, ఈ టూ తీసుకొచ్చుకున్నారు. ఇంకా చాలా తెచ్చారు, వదిలేస్తే మొత్తం తీసుకొని వస్తారు. అన్నీ పక్కన పడేసి చెరొక డ్రాయింగ్ బుక్ తీసుకున్నారు.
నాది
సరే, ఎవరిదైతే ఏమైంది,
డ్రాయింగ్ చేసుకుంటా. నావి.
కలర్ పెన్సిల్స్ అను డ్రాయింగ్ బుక్ తీసుకున్నారు. ఇంకింతే. ఏం తీసుకున్నారా, అంత బిల్ అయింది, నాకు అర్థం కాదు.
నిజం చెప్పాలి అంటే నేను ఇవన్నీ చూపించాలి అని చెప్పేసి అనుకోలే. లాస్ట్ టైం కూడా నేను మీతో అన్నాను కదా, ఇప్పుడు కూడా మళ్ళీ చూపిస్తాను అన్న తర్వాత చూపించకపోతే బాగుండదు అని చెప్పేసి ఇద్దండి మీకు చూపించాల్సి వస్తుంది. ఏమో అబ్బా, ఇంట్లో కిచెన్లో అందరూ వాడుకునేవే కదా ఉప్పులు పప్పులు జీలకర్ర ఇవన్నీ ఏం చూపిస్తాంలే అన్నట్టుగా వద్దనుకున్నా. బట్ మీతో అన్నాను కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఏంటో నాకు ఎక్కువ ఏం కనిపించట్లేదు, అయినా కూడా బిల్లు మాత్రం కొంచెం ఎక్కువే అయ్యింది. చైత్ర ఫ్రాక్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందనమాట. నేను అసలు అంత కాస్ట్లో తీసుకోవాలి అని చెప్పేసి అనుకోలేదు, చాలా తక్కువలో తీసుకుందాం అనుకున్నాను. కానీ అంటే ప్రతిసారి కొనం కదా, ఇంకా బర్త్డే వస్తుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. టైం ఉంది, బట్ ఆ టైంకి చేతిలో మనీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి ముందే తీసేసుకున్నాం అనుకోండి. అందులోనూ మంత్ ఎండింగ్లోనే ఆమె బర్త్డే కూడా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇప్పుడు తీసేసుకుంటే అప్పుడు ఖర్చు ఉండదులే అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఇవే కొన్ని డైలీ వేర్కి ఒకటి రెండు జతలు తీసుకున్నాను. తర్వాత ఫ్రాక్ ఒకటి తీసుకున్నా. ఇంక ఇవన్నీ కూడా ఇంట్లో కావాల్సిన సరుకులు అనమాట. పూజ సామాను కొన్ని, ఇంట్లో కావాల్సినవి కొన్ని, పిల్లల కోసం కొన్ని తీసుకున్నాను. పిల్లల కోసం అంటే సపరేట్గా ఏం షాపింగ్ అని కాదు, వాళ్ళకి మ్యాగీ ఎక్కువ ఉంటుంది, చాక్లెట్స్, బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ ఇవి కొంచెం పిల్లలకి ఈ టైంలో కొంచెం ఎక్కువ తినాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి తీసుకున్నా. చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ పిల్లల కోసం మాత్రమే కాదు, నా కోసం కూడా అనమాట. అందరం షేర్ చేసుకుంటాంలేండి. చాక్లెట్స్ అంటే నేను కూడా కొంచెం ఎక్కువే తింటాను కాబట్టి కొన్ని ఎక్కువే తీసుకొని వచ్చాను, అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా పని కట్టుకొని ఏం తీసుకొచ్చి చూపిస్తాంలే అన్నట్టుగా నేనేం తీసుకురాలేదనమాట. అలా తీసుకొచ్చిన సరుకులన్నీ కూడా బా ఏమంటారు మనకి డబ్బాలు ఉంటాయి కదా, డబ్బాల్లో కూడా పోసేసుకున్నాను. ఇంకా అదంతా నేనేమి షూట్ చేయలేదు. ఎక్కడొక్కడ అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ పిల్లలకి మొన్న బయటకు వెళ్ళినప్పుడు వేరుశనగకాయలు తీసుకొని వచ్చాము కదా, నేను మా ఆయన మార్కెట్కి వెళ్ళాము అని చెప్పేసి చెప్పాను కదా. ఆ వేరుశనగకాయలు ఈరోజు ఇంకా స్నాక్స్ టైం అయి అయిపోతుంది కదా, వాళ్ళకి బాయిల్ చేసేసి పెట్టేద్దాము అని చెప్పేసి ఇక్కడైతే ఉడకబెట్టేస్తున్నాను. ఒక రెండు సార్లు అలా నీట్గా వాష్ చేసేసి నేనేం చేస్తానంటే, కొంతమంది ఏం చేస్తారు, ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంక దించుతున్నాము అనుకున్నప్పుడు ఉప్పేస్తారు. నేనేమో నాకు అట్లా నేను అలా చేయను. నేను ఒకటేసారి వాటర్ పోసేసి అందులో ఉప్పేసి స్టవ్ మీద పెట్టేస్తాను. అవి ఉడుకుతాయి. ఉడికిన తర్వాత ఇంకా తీసుకుని తినేస్తాము. అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి, నేనైతే ఇంకా అలా చేస్తాను. మామూలుగా అయితే మా వాళ్ళు ఈ టైంలో ఆయిల్ ఫుడ్ ఏమైనా పెడితే మంచిగా తింటారు. ఎదురుగా బోండాలు బజ్జీలు అవన్నీ వేస్తారు. ఆ స్మెల్ చూస్తేనే మా వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. నాకు ఓపిక ఉంది, చేయగలను, టైం ఉంది అనుకున్నప్పుడు మ్యాక్సిమం నేను చేస్తాను. నా వల్ల కాదు అనుకున్నప్పుడు మాత్రం అక్కడ తెచ్చుకోండిరా అని చెప్పేసి పంపిస్తాను అనమాట. కానీ సమ్మర్ కదా, ఆయిల్ ఫుడ్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. అందుకని చెప్పేసి ఎలాగో వేరుశనగకాయలు ఉన్నాయి కదా, ఈరోజు స్నాక్స్ కింద ఇవే ఇచ్చేయచ్చులే అన్నట్టుగా ఉడకబెట్టేస్తున్నా. కావాలంటే క్యారెట్ కూడా ఉన్నాయి, క్యారెట్ కొన్ని కట్ చేసి ఇద్దాంలే అన్నట్టుగా. ఇంక ఈరోజు స్నాక్స్ అదేనండి, ఇంకా వేరే కూడా ఏమి చెయ్యాలని అనుకోవట్లేదు, ఇంతవరకే సరిపెట్టేస్తాను. ఇవి తింటే చాలండి. ఇందాక డ్రాయింగ్ బుక్స్ తెచ్చుకున్నారు కదా పిల్లలు డీమార్ట్ నుంచి, ఇంకా వాటిని ఆ బుక్స్ అన్నీ అందులో ఉన్న పేపర్స్ అన్నీ అయిపోయిన దాకా ఇంక అక్కడే కూర్చుంటారండి. ఇంకా లేవను కూడా లేవరు. నేను రోజుకు ఒక పేజ్ వేసుకోండిరా, రోజుకు ఒక ఇమేజ్ మీరు డ్రా చేసుకోండి అని చెప్పి చెప్పా. కాదంట, అలా కాదు ఒకటే అన్నారు. ఇంక నేను పర్మిషన్ ఇచ్చానంటే చాలు మళ్ళీ వచ్చి అమ్మా ప్లీజ్ మా ఇంకొకటి మా ఇంకొకటి మా అని చెప్పేసి స్టార్ట్ చేశారు అంటే అవి అయిపోవాల్సిందే. ఏం చేస్తున్నారు, ఎన్ని వేస్తున్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను అనమాట. అడుగుతుంటే అమ్మ ఇదిగో ఇదొకటి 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 అని చెప్పేసి దగ్గర దగ్గర నాలుగైదు చూపించేశారు. ఒక్కరోజు అన్నీ చేసేస్తే రోజు తర్వాత తర్వాత ఏం చేస్తారు అని చెప్పేసి అడుగుతున్నా. ఇంకా ఆపేస్తాం ఇంకా ఆపేస్తాం అంటానే ఉన్నారు. ఏం లేదండి, అది అది ఎక్కువ టైం కూడా పట్టదు, కలర్ ఫిల్ చేయడమే కదా. పైన ఒక ఇమేజ్ ఉంటుంది, సేమ్ దాన్ని చూసి ఫిల్ చేయడం. ఇది ఇప్పుడు చైత్ర లెవెల్ పిల్లలకైతే బాగుంటుంది. కానీ చిద్వి నాకు కూడా కావాలి అని వాడు కూడా ఒకటి తీసుకున్నాడు అనమాట. వాడేం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాడు. ఇది ఈజీగానే ఉంటుంది కదా, నర్సరీ యూకేజీ ఎల్కేజీ పిల్లలకైతే ఇలాంటివి యూజ్ అవుతాయి. కొంచెం పెద్ద పిల్లలకి ఇది అనవసరం అనమాట. కాకపోతే ఏంటంటే ఏదో నేను కూడా వేస్తానులే కలరింగ్ కొంచెం, అంటే పిల్లలకి టైం పాస్ అయ్యిద్ది కదా, సమ్మర్లో ఊరికే ఇంట్లో ఉంటారు, ఇలాంటి యాక్టివిటీస్ ఏమైనా ఇచ్చాము అంటే చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం టైం పాస్ అవుతున్నట్టు ఉంటుంది. మామూలుగా అయితే చిద్వి ఏజ్ పిల్లలకి ఇది అవసరం లేదండి, చైత్రాకైతే సరిపోద్ది. బట్ ఒకరికి ఉంటే ఒకరికి కావాలి అని చెప్పేసి కొనుక్కొచ్చుకుంటారనమాట. ఎవరిది వాళ్ళు తీసేసుకుని ఇలా వేస్తున్నారు. వేసిన డ్రాయింగ్స్ అన్నీ కూడా చూపిస్తున్నారనమాట. ఇద్దో మా చూ వీడియో తీయి, మేము సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిస్తాము అని చెప్పేసి చూపిస్తూ ఉన్నారు. మేము ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ కూడాను కొంచెం ఎక్కువ తెచ్చుకోవాలి అని అంటే డీమార్ట్కే వెళ్తా ఉండే. ఒకటి రెండు అయిపోయాయి అనుకోండి, వాటి కోసం గుంటూరు తెనాలి నుంచి గుంటూరు వెళ్ళి తెచ్చుకోవాలి అంటే కష్టం కాబట్టి ఒకటి రెండు ఏమైనా తెచ్చుకోవాలంటే ఇక్కడే దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో తెచ్చేసుకుంటాము. కానీ కొన్ని ఎక్కువ తెచ్చుకోవాలి, అన్నప్పుడు మాత్రం గుంటూరు డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. ఎందుకనంటే అక్కడ నిత్యావసర సరుకులు అన్నీ కూడా చాలా తక్కువకు వస్తాయి, బయట వాటిలతో పోలిస్తే కొంచెం తక్కువకు వస్తాయి అనమాట. అందుకని చెప్పేసి మేము ఎక్కువ డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకోటి పిల్లలకి డైలీ వేర్ బట్టలు కూడా అక్కడే కొంచెం తక్కువకు వస్తాయి అనమాట. పిల్లలకి ఇలా బట్టలు ఏమైనా తీసుకోవాలన్నా, ఇంట్లో నిత్యావసర సరుకులు ఏమైనా తెచ్చుకోవాలి అని అన్నా డీమార్ట్కే వెళ్తూ ఉంటాం. ఇప్పుడు చైత్ర వేసుకున్న ఆ డ్రెస్ కూడా నేను అక్కడ డీమార్ట్లో తీసుకున్నదే.
అరే క్లోజ్ your eyes. ఒకటి తెచ్చా మీకోసం.
కేక్ కేక్ పాపం.
కేకా చేస్తాలే.
ఏందబ్బా పగల మమ్మీ అసలు ఫేక్ తెచ్చింది.
డీమార్ట్లో నేను కేక్ మౌల్డ్ కూడా ఒకటి తీసుకున్నాను అని చెప్పాను కదా, అది చూసినప్పటి నుంచి మా పిల్లలు అడిగారు నన్ను, ఇది ఎందుకు మా అని అంటే ఇందులో మనం కేక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పా. అప్పటి నుంచి చైత్ర మా కేక్ ఎప్పుడు చేస్తావు, కేక్ చెయ్యి కేక్ చెయ్యి అని చెప్పేసి అంటా ఉందనమాట. ఇప్పుడు నేను సర్ప్రైజింగ్గా కళ్ళు మూసుకొని రా అని చెప్పంగానే వాళ్ళు అనుకున్నారు నేను కేక్ ఏమన్నా అంటే పొద్దున్న నుంచి ఇంకా అదే ఆలోచిస్తూ ఉన్నారు కదా చూసినప్పటి నుంచి, అందుకని చెప్పేసి కేక్ ఏమైనా తెచ్చానేమో అని కేక్ అనింది చైత్ర. కేక్ కాదు వేరుశనగ పప్పు చూసి ఇంకా అంటే అట్లానే ఏం డల్ అవ్వలేదు, తినేవే కదా ఏమైనా. ఆ టైంకి పిల్లలండి ఇంట్లో ఉన్నారంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు.
ఇలా తక్కువ
తక్కువ టైంలో అయిపోయి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఇలా చేసి పెడుతూ ఉంటానన్నమాట ఏదో ఒకటి. అయితే ఇంకా వీళ్ళిద్దరికీ నేను తీసిస్తాను తినరా అని అంటే చిద్వి లేదు నేనే తింటాను అని చెప్పేసి ఒలుచుకొని తింటున్నాడు. చైత్ర ఏమో నేను తీసిస్తే తింటుంది. మొక్కలండి సమ్మర్ అయ్యేసరికి కొన్నేమో బాగున్నాయి, కొన్నేమో బాగాలేదండి. గులాబీ మొక్కలు మెయిన్, వీటికి ఇది వైట్ కలర్ గులాబీ మొక్క అనమాట. మొత్తం చిగురు వచ్చింది, చాలా బాగుంది. కానీ అటు పక్కన మనకి మెరూన్ కలర్, మెరూన్ కాదు ఆరెంజిష్ రెడ్ అనమాట. అదేమో అసలు మొత్తం ఎండిపోతుంది, భయం వేస్తుంది నాకు. పువ్వులు రావట్లేదా అంటే పూలు వస్తున్నాయి కానీ ఎందుకనో అది ఈ ఎండకి అంత హెల్దీగా లేదు, మొత్తం ఎండిపోతుంది అనమాట. అందులోనూ కుండీల్లో కదండి, అంత హెల్దీగా ఏమీ ఉండట్లేదు. దానికి తోడు నేనేంటంటే వాటి కోసం సపరేట్గా ఏమి ఏమంటారు బలం కానీ అలా ఏమీ వెయ్యనమాట. వాటర్ ఒకటే పోస్తాను, అయినా కూడా మనకి కొంచెం మంచిగానే పువ్వులు వస్తాయి. అప్పుడప్పుడు కోడిగుడ్లు ఉంటాయి కదా పెక్కులు, ఆ పెక్కులు వేస్తుంటాను అంతేగాని పెద్దగా ఏమీ ఎక్కువ కేర్ తీసుకోను. అయినా సరే పర్లేదు బాగానే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికి ఎడినమ్స్ చూడండి, గులాబీ పువ్వులు లాగే ఉంటాయి కానీ గులాబీ పువ్వులు కాదు. ఎన్ని పువ్వులు పూసిందో, మొన్నటి వరకు అసలు పూలే లేవన్నమాట ఎడినమ్స్. ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి, చెట్టు నిండా పువ్వులు వస్తున్నాయండి. కానీ పెట్టుకోవడానికి చేతిరాకి జల్లలేవు. మామూలుగా అయితే రోజుకు ఒక పువ్వు పెట్టేసుకుంటుంది కదా, మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. మొన్న మనం ఊళ్ళో మట్టి తీసుకొని వచ్చాం కదా, అప్పటి నుంచి బంగారు తీగ అంటారు, చెట్లకి చుట్టేసుకుంటుంది అనమాట. చెట్టు తొందరగా పెరగనివ్వదు, మొక్క అనేది ఎదగనివ్వకుండా అంతా చుట్టుకుపోయి మంచిగా ఉండదన్నమాట. అక్కడికి అక్కడ మధ్యలో ఒక బకెట్ ఖాళీగా ఉంది చూసారా, ఆ చామంతి మొక్క ఉండేది, దాంట్లో మొత్తం చుట్టేసి అంతా పాడైపోయింది మొక్క, అందుకని చెప్పేసి పీకేశాను. ఆ బంగారు తీగ వల్లే చెట్టు పాడై మొక్క పాడైపోయింది. ఆ బకెట్ ఖాళీగా ఉంది, ఆ బకెట్లో ఏదో ఒకటి పెట్టాలి మరి. ఇలా ఎడినమ్సే ఏమైనా పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను, లేదంటే ఈ మధ్యలో ఏమైనా కొంచెం మంచిది ఏదైనా దొరికితే తీసుకొచ్చి పెట్టాలి. మొక్కల్లో గడ్డి కూడా బాగా పెరిగిపోయిందండి. అంతకుముందు అసలు గడ్డి వచ్చేది కాదు, అడపదడప ఏదైనా ఒకటి అర వచ్చేది కానీ మరీ ఇంత ఎక్కువైతే వచ్చేది కాదు. నాకు తెలిసి ఆ సీడ్ ఏమన్నా ఊళ్ళో సారీ ఊరు నుంచి వచ్చేటప్పుడు మట్టి తీసుకొని వచ్చాను కదా, ఆ మట్టిలో ఏమన్నా ఉందేమో తెలియదు కానీ మాటి మాటికి గడ్డి వచ్చేస్తుంది, బంగారు తీగ బాగా పెరిగిపోతుంది, ఇంకా అలా ఉన్నాయి అనమాట. ఎప్పటికప్పుడు ఇట్లా మొత్తం పీకేసి నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఈవినింగ్ అయ్యింది అంటే మొక్కలన్నీ కూడా వడబడిపోయి ఉంటాయండి. కొంచెం నీళ్లు పోసి కొంచెం నీళ్ళు అలా వర్షంలాగా పైనుంచి చల్లామనుకోండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ఇంకా మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేసాను, గడ్డి మొత్తం పీకేశాను. ఒక బకెట్ ఖాళీగా ఉంది, ఏం పెడితే బాగుంటుందో మీరే చెప్పండి అబ్బా. నాకు అది మీకు చాలాసార్లు చెప్పాను, మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి, గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉండాలి. అలాంటి మొక్కలు ఏమన్నా ఉంటే నేను కూడా చూస్తున్నాను, మరి చూడాలి మరి ఏమన్నా ఉంటాయేమో అలాంటి మొక్కలు. ఈ రోజు నైట్ డిన్నర్కి బెండకాయ ఫ్రై అను పచ్చి పులుసు చేద్దాము అని బెండకాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టానండి. చింతపండు కూడా నానబెట్టాను. అయితే ఏమైందంటే నేను కరెక్ట్గా బెండకాయలు కట్ చేసే టైంకి Simply Sirisha ఫోన్ చేసింది నాకు. నేను ఆల్రెడీ అన్నం పొయ్యి మీద పెట్టాను, అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకంతే, ఫోన్ చేసింది అంటే ఈజీగా వన్ అవర్ అండి, వన్ అవర్ మినిమం అనమాట, మ్యాక్సిమం ఎంతో చెప్పలేము. అందులోనూ ఈ మధ్య ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేదంట. అవును, మీరు కూడా వీడియోస్లో చూస్తూనే ఉన్నారు ఆమెకి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే పాపం ఈ మధ్య వీడియోస్ కూడా కరెక్ట్గా పెట్టట్లేదు హెల్త్ బాగాలేకపోవడం వల్ల. అదే తను కూడా భయపడుతుంది అనమాట, మళ్ళీ కంటిన్యూషన్ లేకపోతే నన్ను మర్చిపోతారేమో అని చెప్పేసి అంటా ఉండింది. ఇంకా అదే మాట్లాడుకుంటా ఉన్నాము. ఇంకంతే, అన్నం పొయ్యి మీద పెట్టాను అని చెప్పాను కదా, ఆమెతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. ఈ అన్నం అంతా పొంగిపోయి మొత్తం ఆ పొంగంతా ఇదిగో చూడండి, నేను మార్నింగే స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇంక ఇది మొత్తం పొంగేసరికి మళ్ళీ స్టవ్ అంతా పాడైపోయిందనమాట. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఆ ఫోన్ మాట్లాడడం అయిపోయిన తర్వాత చూశాను నేను. అన్నము ఒక పొంగు వచ్చినప్పుడు నాకు ఐడియా ఉంటుంది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్లో అన్నం ఉడికిద్ది అని చెప్పేసి. అప్పుడు చిద్వికి చెప్పా, అరే కొంచెం స్టవ్ ఆఫ్ చేసిరారా అని చెప్పేసి చెప్పాను. వాడు స్టవ్ ఆపేశాడు. అంటే వన్ అవర్ తర్వాత, వన్ అవర్ మాట్లాడానని చెప్తున్నావు, వన్ అవర్ తర్వాత చూసుకున్నావు, అంతసేపు అన్నం ఉడకదు కదా అని చెప్పేసి అనకండి. చిద్వి ఆపేశాడు అనమాట. నేను చూసుకోవడం అయితే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే పొంగినప్పుడే తుడిచేసేదాన్ని, అంత డ్రై అయిపోయినట్టు అయ్యేది కాదనమాట. ఇంకా కొంచెం టైం పట్టేసరికి అంతా ఎండిపోయి అంతా అట్లా అయిపోయింది. ఇంకా వంట కూడా చేసేసానండి. బెండకాయ ఫ్రై అని పచ్చి పులుసు చేస్తాను అని చెప్పాను కదా, మా ఆయన వచ్చేసరికి లేట్ అయ్యిద్ది అని చెప్పి చెప్పారండి. నేను మార్నింగ్ నుంచి అన్నం తినలేదు, అందుకని చెప్పేసి ఈరోజు ఆయన కోసం అయితే వెయిట్ చేయట్లేదు అనమాట. నేను పిల్లలు తినేస్తాము. ఇక్కడ చైత్ర ఒక పాట పాడిద్దంట, వినండి.
ఇప్పుడు చెట్టు ఇప్పుడు పాడు, లే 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 కూర్చొని పాడు.
నన్న పాతి అపతి కేకేనా అప Apati ke ku apati to pati kut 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 apache anana pati apati ke ke na apatia apati ke ke ku apati to pati kut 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 apache anana pati apati ke ke na apatia apati ke ke ku apati to
అటు తిరుగు.
ఆ పాతితో ఆ పాతి కూట్ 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 ఆ పాతి ఆ పాతి ఆ పాతి ఆ పాతి ఆ పాతి అనుకుంటా ఉండు.
ఏ
ఇరవై నాలుగు గంటలు అదే పాట ఉండు.
ఏం పాటరా? ఏం పాట? నువ్వు పాడు ఒకసారి.
రాదు.
అదేం పాట చైత్ర?
anana pati apati ke ke na
చేత రాత్రి కూడా పాడుకుంటూనే ఉండు, నిద్రపోమాక.
నువ్వు ఆగరా, పాడుతుంది చెల్లి చైత్ర. పాడు చైత్ర.
ye
అమన్న పాత అపతి ఏకేనా అపతి.
na pati apati ke anana pati apati ke ke na.
మాకు రోజు ఇంట్లో ఇదే గోలబ్బా. ఏదైనా ఒక ట్రెండింగ్ సాంగ్ వచ్చిందంటే దాన్ని కూనీ చేసిన దాకా అస్సలు నిద్రపోదు. ఆమెకి ఎలా వస్తే అలా పాడేసిద్ది. అంటే ఒకటి రెండు సార్లు వినడానికి బాగానే ఉంటుంది, కానీ ఇరవై నాలుగు గంటలు అదే గోల. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆమెకి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఆ పాట పాడుకుంటానే ఉంటుంది. ఇదనే కాదు, ఏ ట్రెండింగ్ సాంగ్ వస్తే ఆ ట్రెండింగ్ సాంగ్ అంటే ఫోన్లో ఫోన్లో కాదు టీవీలో వినపడతా ఉంటుంది కదా యూట్యూబ్లో, ఇంకా అలా వినేసి వినేసి ఆ మైండ్లో ఫిక్స్ అయిపోయి అది ఎలా వచ్చిద్దో మాకు అనవసరం, కానీ ఆ పాట మాత్రం పాడాల్సిందే అన్నట్టు పాడుతూ ఉండిద్ది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.